హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ మిర్చి పొలంలో చూసినట్లయితే చిగురు ముడత నీకు ఎక్కువగా అయితే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నీకు ఈ చిగురు ముడత బాగా ఎక్కువగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది పై ముడత అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా పై ముడత ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏం స్ప్రే చేయాలి? చూడండి ఫ్రెండ్స్, మొక్క నీట్గా లేకుండా చిగురు ముడతగా ముడచకపోయి అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం దీన్ని పట్టించుకోకుండా ఇది అలాగే మందులు లేట్ చేసినట్టయితే ఇదే మనకి బొబ్బర ముడతగా వచ్చే అవకాశం అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, నీకు గుచ్చులు గుచ్చులుగా ముడచకపోతుంది. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నీకు ఆల్రెడీ బొబ్బర అనేది స్టార్ట్ అయింది. ఇది ఉండే కొద్దీ ఇంకా మనకి ఎక్కువగా అవటం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా ఎక్కువగా మనకి అక్కడక్కడ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది, బాగా కనిపించడం అయితే మొదలైంది. ఈ రకంగా మనకి బొబ్బరి చెట్లు తగిలినప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా రోజు రోజుకు ఎక్కువగా అయితే అవుతుంది. ఇది వచ్చేసి ఈ బొబ్బర అనేది మనకి మెయిన్గా ఎక్కువగా వ్యాపించడానికి కారణం అయితే తెల్లదోమ ఫ్రెండ్స్. మెయిన్ ఈ బొబ్బర ముడత మనకి ఎక్కువగా వ్యాపించడానికి కారణం నీకు తెల్లదోమ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే నీకు ముడచకపోవటం అయితే జరుగుతుంది. ఇది మనం లేట్ చేస్తే మందులు స్ప్రే చేయటం లేట్ చేయటం వల్ల నీకు ఇది బొబ్బర కింద మారే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ రకంగా ఉన్న పొలంలో మనం ఈ నిచ్చెన వల్ల జింగాల చూడండి ఫ్రెండ్స్, ఇది నిచ్చెన వల్ల జింగాల అనమాట. ఇది తెల్లదోమను నిర్మూలించటంలో నీకు బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ నిచ్చెన వల్ల జింగాల, ఈ జింగాల స్ప్రే చేయటం వల్ల నీకు తెల్లదోమని సమూలంగా నిర్మూలిస్తుంది. ఈ తెల్లదోమ మనకి ఈ చెట్టు మీద, బొబ్బర చెట్టు మీద వాలి దాని రసం పీల్చటం జరుగుతుంది. అలా రసం పీల్చిన తెల్లదోమ బాగా ఉన్న ఈ రకంగా యాక్టివ్గా ఉన్న మొక్క మీద వాలి దానికి కూడా రసం పీల్చటం జరుగుతుంది. ఈ రకంగా రసం పీల్చటం వల్ల ఆ బొబ్బర ముడత, ఆ వైరస్ అనేది ఆ బొబ్బర ముడత ఉన్న చెట్టు మీద దాని రసం పీల్చినప్పుడు దాని నోట్లోకి ఆ వైరస్ అనేది వస్తుంది. ఆ రకంగా వచ్చిన వైరస్ ఈ యాక్టివ్గా ఉన్న మొక్క మీద అయితే పడుతుంది. అప్పుడు ఇది కూడా నీకు బొబ్బర అటాక్ అయ్యి దీనికి కూడా ఇది కూడా ముడచకపోవడం అనేది జరుగుతుంది. ఈ జింగాల స్ప్రే చేయటం వల్ల తెల్లదోమని మనం బాగా నిర్మూలించుకోవచ్చు. నీకు అలాగే ఈ బొబ్బర పక్క చెట్లకు పాకకుండా అయితే బాగా కాపాడుకోవచ్చు. ఈ రకంగా ఈ నిచ్చెన వల్ల జింగాలతో పాటు మనం ఇంకో పని అయితే చేయాలి ఫ్రెండ్స్. దీంతో పాటు నల్లి మందు, మనం నల్లి మందు కూడా కలిపి స్ప్రే చేసుకోవటం వల్ల, అంటే ఇలా అబాషను లేదా రోగారు లేదా అంటే సీజ్మైటు, ఇండోఫిలోలా సీజ్మైటు ఇలాంటి మందులు మిక్సీ చేసుకొని మనం స్ప్రే చేసుకోవటం వల్ల మనం బాగా ఈ వైరస్ను అరికట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు దీన్ని నిర్లక్ష్యం చేసినట్టయితే ఇది బాగా ఓటయ్యి తర్వాత మనం ఎన్ని మందులు కొట్టినా కానీ తిరిగే పొజిషన్లోకి అయితే రాదు ఫ్రెండ్స్. మనం అలాగే వీటితో పాటు అవి మనం అందుబాటులో లేనప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది డిసైడ్, ధనుకా వారి డిసైడ్ అనమాట. ఈ డిసైడ్ కూడా నీకు తెల్లదోమని పచ్చదోమని నిర్మూలించడంతో పాటు ఎర్రనల్లి, గోధుమ రంగు నల్లి కూడా నీకు సమూలంగా పోతుంది. ఈ రకంగా డిసైడ్ కొట్టడం వల్ల కూడా మీకు బాగా రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పక్క చెట్లకు పాకకుండా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఈ చిగురు ముడతల ఇది ఏం కాదులే అని చెప్పి నిర్లక్ష్యం అయితే చేయొద్దు ఫ్రెండ్స్. చూడండి, మీరు చిగురు ముడత కింద లెక్కేసుకుంటే ఇదిగో ఈ రకంగా బొబ్బర అయితే ఎక్కువగా అవుతుంది. నేను చెప్పిన ఈ మందులు కరెక్ట్గా స్ప్రే చేసుకోవటం వల్ల మీకు పక్కా రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు తెల్లదోమ ఎక్కువగా, మీరు తెల్లదోమ పోయే కెమికల్స్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బొబ్బర అటాక్ వల్ల నీకు చేలు పైరు అనేది నీకు చాలా నష్టం అయితే జరుగుతుంది. మీరు నష్టపోకుండా ఉండాల్సింది అంటే మీరు ఖచ్చితంగా ఈ మందులు స్ప్రే చేసుకోవాల్సిందే. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.